నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు 2009-2014 మధ్య వాకర్స్కి వేసిన ట్రాక్, ఓపెన్ జిమ్ తప్ప తర్వాత జరిగింది ఏం లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్లో ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యంతో కలిసి మార్నింగ్ వాక్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ దేశంలో ఉపాధి అవకాశాలు, నిరుద్యోగ సమస్యలు పెరుగుతున్న సందర్భంలో వాటన్నింటినీ అధిగమించడానికి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉండాలని అన్నారు. దేహంతో పాటు దేశాన్ని కాపాడాలని వాకర్స్కు సూచించారు.
నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి 2009-14 మధ్యలో వేసినటువంటి ట్రాక్, దాని తదుపరి ఒక ఓపెన్ జిమ్ వచ్చింది తప్ప మిగతా జరిగింది ఏమీ లేదు. తప్పకుండా ఈరోజు వాళ్ళన్ని కొన్ని సమస్యలు దృష్టికి తీసుకొచ్చినారు. ఈవెన్ ఉమెన్ టాయిలెట్స్ కూడా లేవు. ట్రాక్ను మళ్ళీ చేయాల్సి ఉంది. దాంతో పాటుగా ఓపెన్ జిమ్ కూడా ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో తీసుకొచ్చేటువంటి ఆలోచన ఉంది. తర్వాత వామప్ కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలని అడిగినారు. అవన్నీ కూడా న్యాయమైనటువంటి అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళంతా ఉదయం పూటనే ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో ఏ విధంగానైతే వాళ్ళ యొక్క పొద్దున్నే ఉదయాన్నే లేచి శరీరాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో వాకింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం కూడా ఇబ్బందుల్లో ఉంది. మొన్ననే మనం అంబేద్కర్ గారి జయంతి జరుపుకున్నాం. ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఆలోచన చేయాలనేటువంటి మాటని ఈ సందర్భంగా వాకర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా వాళ్ళందరూ కూడా ఒక సానుకూలమైనటువంటి ఆలోచనతో వస్తారని ఆకాంక్షిస్తూ, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో మహబ్బత్ జోడో అని దేశంలో ఉన్నటువంటి పరిస్థితులలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అనేక రకాలుగా శ్రమపడుతున్నటువంటి పరిస్థితుల్లో భారత ప్రతి పౌరుడి బాధ్యత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటేనే మనకు మాట్లాడే హక్కు కావచ్చు, మనకు ఉండేటువంటి పరిస్థితి ఉండొచ్చు. తర్వాత దేశంలో ఉపాధి అవకాశాలు కావచ్చు, నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మరి మనం వాటన్నిటినీ అధిగమించాలంటే కూడా ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ సందర్భంగా కరీంనగర్ పట్టణ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ వాకర్స్ కోరుతున్నారు. ఈ కాలేజీ నేను 87లో అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కాలేజీ యొక్క మంచి చెడు బాధ్యతను ఉండే పరిస్థితి ఉంది. తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సౌకర్యాలు కలుగజేయడంతో పాటుగా నేను మీరు ఏదైతే శరీర వ్యాయామాన్ని కాపాడుకోవడానికి, మీరు శరీరాన్ని కాపాడడానికి ఎట్లయితే వ్యాయామం చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు, ఈ దేశాన్ని కాపాడడానికి కూడా ఒకసారి మీ ఆలోచన విధానాన్ని ఆలోచించమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
కరీంనగర్లో మంత్రి పొన్నం ప్రభాకర్ను దుబ్బుల కొలువు కళాకారుల సంఘం వారు మంత్రిని కలిసి వారి సమస్యలను విన్నవించారు. దుబ్బుల కళాకారుల సంఘమును తెలంగాణ సాంస్కృతిక శాఖలో గుర్తించాలని మంత్రి పొన్నం ప్రభాకర్కి విజ్ఞప్తి చేశారు. దుబ్బు వాయిస్తూ అలరించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
దేశ నిర్మాణం కోసం మనం ప్రారంభించిన అనేక పరిశ్రమలు ఇప్పుడు ఆదాని అంబానీలకు ప్రధాని అమ్ముకుంటున్నాడు. శరత్చంద్ర రెడ్డి బాండ్ల రూపంలోని 500 కోట్లు ఇస్తే ఆయనకు బెయిల్ వచ్చిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం కార్యకర్తల సన్నాహక సమావేశాలు అలుగునూరులోని ఉన్నతి కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అధ్యక్షతన మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మంత్రితో పాటు ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, మేడిపల్లి సత్యం, హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జి వడితల ప్రణవ్, వేల్పుల రాజేందర్, కాంగ్రెస్ ముఖ్య నేతలు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో సన్నాహక సమావేశాలు నడుస్తున్నాయని అన్నారు. మానకొండూరు నియోజకవర్గానికి ఎంపీ బండి సంజయ్ ఏం చేశారు? మన ఎంపీ కనీసం గ్రామాల్లో కూడా రాలేదని ఎద్దేవా చేశారు. పార్లమెంట్లో నువ్వేం మాట్లాడావు, నేనేం మాట్లాడాను చర్చ చేద్దాం రా అని సవాల్ విసిరారు. పార్లమెంట్లో వినోద్ కుమార్ ఉండాలట, మేము 5 సంవత్సరాలు ఏం చేశామో ధైర్యంగా చెప్పుకునే హక్కు మాకుందని అన్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తాం, వారికి మద్దతిస్తామని రైతులకు సూచించారు.
ఇలా మూడు పార్టీల నాయకులు అవుతారు. భారతీయ జనతా పార్టీ 10 ఏళ్లలో తెలంగాణకి ఏం చేసింది, మన పార్లమెంట్ నియోజకవర్గానికి మన అభ్యర్థి ఏం చేసిండు, మన శాసనసభ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ద్వారా ఏమొచ్చింది, మన మండలానికి ఏమొచ్చింది, మన గ్రామానికి ఏమొచ్చింది చర్చ చేస్తే అసలు పార్లమెంటు 5 ఏళ్ళు ప్రాతినిధ్యం వహించినటువంటి అభ్యర్థి కనీసం గ్రామాలకు కూడా రాని మాట వాస్తవా కాదా చెప్పమని అడుగుతా నేను. ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు దాదాపు అన్ని గ్రామాలు ప్రతి కార్యక్రమంలో 5 ఏళ్లలో మేము చుట్టూ తిరిగి రాగలిగినాం. ఇవాళ ఈ పార్లమెంట్ సభ్యుడు 5 సంవత్సరాల గ్రామాలకు ముందు చెప్పినారు. పోలంపల్లి గ్రామం లాంటి గ్రామానికి కూడా పోకపోతే ఆ పార్లమెంటు సభ్యుడు ఎక్కడ మండల కేంద్రాలకు కూడా 5 సంవత్సరాలు రానటువంటి పరిస్థితి ఇలా ఉంది. మీకు ధైర్యం ఉంది, చర్చ చేయండి. భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, ఈ రాష్ట్రానికి ఏం జరిగింది, ఈ గ్రామానికి ఏం జరిగిందని చర్చ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ నా కోట్ల ఎక్కడ కార్యకర్త మేము ఇది చేసినామని చెప్పుకునే ధైర్యం లేకుండా ఓడించేటువంటి గ్రామంలో మీ బూతులే ఓడగొట్టగలుగుతారు. టిఆర్ఎస్ పార్టీ 5 సంవత్సరాలు ఆయన కూడా ఎంపీ ఉన్నాడు వినోద్ కుమార్ గారు. ఏమనుకోవద్దు, ఓన్లీ కొంతమందికి మాత్రమే పరిమితమై అసలు ఈ జిల్లా కానటువంటి వ్యక్తి కనీసం సిగ్గుండాలగా ఇక్కడికి వచ్చి పోటీ చేయాలని అడుగుతా ఉన్నాడు. ఆయన ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏ ముఖం పెట్టుకున్నట్లు అడుగుతా ఉన్నాడు. పాలన బోర్డు చైర్మన్ 5 ఏళ్ళ నుండి, ఎంపీ 5 ఏళ్ళ నుండి, 10 ఏళ్ళు నీ ప్రభుత్వం అధికారం ఉన్నది, ఎవరికి ఏం చేసిన చెప్పి జిల్లా ఇక్కడేం చేసినావు చెప్పు. పార్లమెంటులో వినోదన్న గలం కావాలంట రా, పార్లమెంట్లో నువ్వేం మాట్లాడినావో మేమేం మాట్లాడినావో బహిరంగ చర్చకి ఇక్కడే సిద్ధమైన వాడి సందర్భంగా మనం చేస్తారు. ఆ ధైర్యం చేసుకోండి. ఊళ్ళలో ఇలా మీరు రెండు పార్టీలను మల్ల యుద్ధంలో ఏ విధంగా అయితే నాకౌట్ కొడతామో ఆ విధంగా గ్రామ స్థాయిలో బూత్ స్థాయిలో వాళ్ళ కార్యక్రమాలు ఏమి లేవని బల్ల గుద్ది నాకౌట్ కొట్టే విధంగా మీరు మీ కార్యక్రమం ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి వస్తే ఆనాడు 2004 నుంచి 2014 రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మనం చెప్పిన ప్రతి మాట అమలు చేసాం. వీళ్ళు ధైర్యంగా గల్లెగరేసుకొని తెచ్చుకునే హక్కు. అదేవిధంగా మొన్న కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 4 నెలల ఎక్కడికైనా ధైర్యంగా చెప్పండి, ఈ రోజు ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తారు, 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఇస్తా ఉన్నాం, 500 రూపాయలు సిలిండర్ ఇస్తా ఉన్నాం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. నియోజకవర్గానికి 3500 ఇండ్ల ఎంపిక ప్రక్రియ మీ అందరి సమక్షంలో జరుగుతుంది. కొత్త రేషన్ కార్డు ఇస్తాం. అట్లనే మొన్ననే ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ చెప్పారు, ధైర్యంగా మళ్ళా ముందు ఊర్లల్లో ప్రతి పోలీస్ స్టేషన్ చెప్పండి, ఆగస్టు 15 వరకు మేము రైతుల రుణమాఫీ 2 లక్షలు చేస్తామని చెప్పమని చెప్పుకుంటా ఉన్నాం. అంతేకాదు బోనస్ 500 రూపాయలు వచ్చే వర్షాకాలం పంటలు ఇచ్చి ధైర్యంగా రైతుల దగ్గర పోతామని మాట ఈ సందర్భంగా చెప్పమని కోరుతాను. ఎవరికి భయపడే అవసరం లేదు. నేను ఇంతకు చెప్పినట్టుగా మనం మాట్లాడడానికి ఇది గుప్పెడు పాయింట్లు ఉన్నాయి, గుప్పెడు అంశాలు విజయాలు ఉన్నాయి. ఎవరి ముందట గ్రామంలో తల వంచుకునే అవసరం లేదు. 4 నెలల కాంగ్రెస్ పార్టీ గురించి ఎన్ని మాట్లాడతారో చూసినాం. చెప్పండి, 60,000 కోట్ల అప్పుతో ఏర్పడిన తెలంగాణ 10 సంవత్సరాలు 7 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిన కేసీఆర్ గారు అందుకు సహకరించి ఢిల్లీలో దోస్తే గల్లీలో కుర్చీ కొట్లాడే భారతీయ జనతా పార్టీ ఏ ముఖం పెట్టుకుని ఇక్కడ ఓట్లు అడుగుతారో గ్రామాల్లో మీరంతా కూడా కార్యకర్తలు గట్టిగా అడగాలని చెప్తారు. ఏమైనా అనుమానం ఉంటే మేము మీకు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పండి. ఇలా గ్రామాలు ఎక్కడైనా బీజేపీలో టీఆర్ఎస్ లో మీరు కూర్చున్న కాడ చర్చ జరిగితే, రచ్చమైన చర్చ జరిగితే మీరు చెప్పాలి అంశాలు ఎక్కున్నాయా, వాళ్ళు చెప్పగలిగే ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నాను.
కరీంనగర్ బార్ అసోసియేషన్ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. బార్ అసోసియేషన్ సభ్యులు కోర్టు పరిధిలో ఉన్న సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు.
అట్లా సరే, కోర్టు బిల్డింగ్స్ కూడా శాంక్షన్ అయినాయి, దాన్ని కూడా కన్స్ట్రక్షన్ కొత్తగా మోడల్ కాబోతా ఉంది. తప్పకుండా మీరు అడ్వకేట్ సంబంధించి కూడా పెరగాలి, మీకు సంబంధించిన హౌసింగ్ కాలనీ ఉండాలి, దాని తర్వాత కమ్యూనిటీ యాక్టివిటీ జరుపుకోవడానికి ఫంక్షన్ హాల్ లాగా అదొకటి ఉండాలి. దాని తర్వాత ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించినతో పాటుగా కొత్తగా అడ్వకేట్లందరికీ సొంత కాలం నిలబడడానికి ఉండే విధంగా ప్రభుత్వం సహకారంగా ఉండే విధంగా నా యొక్క ప్రయత్నం చేస్తాను అనేటువంటి మాట మీ అందరూ కూడా మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తప్పకుండా ఎప్పుడైనా not only issue, ఇంకే ఇష్యూ ఉన్నా కూడా మీ అందరికీ జిల్లా హెడ్ క్వార్టర్ ఇక్కడనే పుట్టి పెరిగినాం. రాజకీయ జన్మ తల్లిదండ్రులు ఇస్తే రాజకీయంగా ఎస్ఆర్ఆర్ కాలేజీలో 1987లో డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్గా అయి ఫస్ట్ జనరేషన్ పాలిటిక్స్లో వచ్చి ఒక కార్యకర్త, నాకంటే ముందు మా సీనియర్ దేవేందర్ రెడ్డి గారు కాలేజ్ ప్రెసిడెంట్, ఆకార భాస్కర్ రెడ్డి గారు కాలేజ్ ప్రెసిడెంట్, రవీందర్ సింగ్ గారు కాలేజ్ ప్రెసిడెంట్, అడ్వకేట్ చనిపోయిన I Srinivas గారు కాలేజ్ ప్రెసిడెంట్. ఇంకో సరే ఇలా మీకు వందల కార్పొరేట్ కాలేజీలు కనబడుతున్నాయి కాబట్టి ఎస్ఆర్ఆర్ కాలేజ్ చిన్నగా అనిపిస్తుంటుంది. ఆనాడు ఎస్ఆర్ఆర్ కాలేజ్ అనేది చాలా పెద్ద ప్రయారిటీ కాలేజ్. ఆ కాలేజీలో చదువుకున్నది ప్రౌడ్గా ఫీల్ అయ్యి ఆ రోజు ఆ కాలేజీ ఎన్నికలు గెలవడం అంటే చాలా పెద్ద సబ్జెక్టు. 1987లో నేను కాలేజ్ అధ్యక్షుడు గెలిచి ఇవాళ వరకు కూడా పార్టీ మారకుండా కష్టము, నష్టము, బాధ, నిద్ర అన్ని రకాల అనుభవించి అలా రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా ఉన్నాం. ఇలా తప్పకుండా పుట్టిన ఊరుకు న్యాయం చేసుకోవాలన్న ఆలోచన బరాబర్ ఉంది. అందులో నేను ప్రాక్టీస్ చేసినా చేయకపోయినా అడ్వకేట్ అనే బిరుదు నా దగ్గర ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా న్యాయం చేయడానికి నేను మీతో ఉంటా అనే మాట మరొకసారి కూడా మనం చేస్తూ.